సిటీలో 7.5 acres land government ఉంది.
Okay sir.
So government అడపా తడప అవసరమైనప్పుడు అండ్ ఒక్కొక్కసారి మార్కెట్ టెస్ట్ చేయడానికి కూడా, అంటే అందరూ స్తబ్దతతో కూడింది, స్తబ్దతతో కూడింది అని మనం కూడా చెప్పుకుంటూ చాలాసార్లు విన్నాం కదా, అనుకున్నాం కదా.
అవును సార్. అవును సార్.
సో అది ఎంతవరకు కరెక్ట్?
అవును సార్. ఓకే.
అసలు హైదరాబాద్ మీద ఎలాంటి విజన్ ఉంది? రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి టాప్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హైదరాబాద్ మీద ఎలాంటి దృష్టి ఉంది?
అంటే ఈ హెచ్ఎండిఏ ఆక్షన్ అంటే సార్ దేనికోసం పెట్టారు సార్? అంటే
ఈ 7.5 ఎకరాలు అమ్మటానికి.
7.5 ఎకరాలు. ఓకే. ఓకే.
ఈ 7.5 ఎకరాలు అమ్మటానికి హెచ్ఎండిఏ వాళ్ళు ఫస్ట్ ఆక్షన్ జరిపేటప్పుడు గవర్నమెంట్కి ఇండికేషన్ ఇస్తారన్నమాట, ఇంత రేట్ రావచ్చు.
ఆహా! అంటే అది మనం ఎప్పుడు వీలైతే అప్పుడు కొనుక్కోలేం. వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు మాత్రమే కొనుక్కోగలుగుతాం. ఓకే.
అలా ఆక్షన్కి వీళ్ళు 7.5 ఏకర్స్ ల్యాండ్ పెట్టి గవర్నమెంట్కి 40 to 50 crores మధ్యన వస్తుందని చెప్పారు.
Okay. Okay sir.
అర్థమైందా? గవర్నమెంట్ ఏంటంటే మన రేవంత్ రెడ్డి గారికి.